ఓం.
వియద్ధునీకవీచికా విలాస విభ్రమ భ్రమ విభంగ భంగ రింగణ ద్విలోలలోలలోచని సుధాభిపూర్ణ సద్విలోకనైకసేచనైర్ముద సదావమాం కపాలికే భజామి భద్రకాళికే. తుషారభూద్రవర్తిని నిషూదనైకకర్తని నిపీతరక్తకర్పూరే నితాంత ప్రేమ నిర్భరే ప్రభూత భూత కర్మఠే ప్రపన్న జీవ శర్మదే సదావమాం కపాలికే భజామి భద్రకాళికే. రతికృతోగ్రసింహికే రణోత్సవేషు చండికే దయావిహీన భీకరే దయావశాశుభంకరే స్ఫుర ప్రచండ శూలిని శివేతర ప్రణాశిని సదా మాం కపాలికే భజామి భద్రకాళికే.
గురువుగారు.
గురువుగారు, మా లక్ష్మికి ఒక మారి కొంచెం పరీక్షించండి.
ఇంత చిన్న విషయానికి నా దగ్గరికి వచ్చావా నరసింహ? శిష్య దుంబా రారా, పరీక్షించరా.
గురువుగారు. ఓం హ్రీం ఓం. అబ్బడి
మూర్ఖుడా, ఎన్ని విద్యలు నేర్పాను రా నీకు. ఈరోజు ఇక్కడ నా పరువు తీసావు కదా, తక్షణమే ఇక్కడి నుంచి పో.
గురువు గారు, మన దెబ్బకి ఎదురు లేదు. మనల్ని ఎదిరించే.
అవునురా.
పలికిదివి.
మనల్ని ఎదిరిచ్చే వాళ్ళు ఉండారంటవా? దెయ్యాలు పోతాలు ఉండారా?
లేరు, లేరురా. ఎందుకురా పొగడ్తలు వస్తున్నావు?
మీ జిల్లాకు తెలుసులే గురువు గారు.
ఎన్నో విద్యలు నా దగ్గర పొందిన వాడే ఏమి చేయలేకపోయాడు, నీవేం చేస్తావురా? పో మూర్ఖుడా. మాకు కోపం వస్తే భస్మం చేస్తాం తెలుసా?
వా
పాతాళ భైరవే. ఏ మహమ్మాయి, జై మహాకాళి, అఖండ చోళ ప్రజల ఘరానా దస్తని, భక్తవశ పక్షిని, ద్వంద్వ ప్రయాసాంతక పిండలంతోని శ్రేణి మాతృనంద స్వరూపిణి మాత, ఏం నీవిచ్చిన శక్తులు ఏమైనవి?
ఆ. ఊ. ఊ. ఓ.
నెప్తికి వచ్చినది ఆనాడు నీవిచ్చినట్టు మహాశక్తిని ప్రయోగించదా?
ఓం హ్రీం భౌం భూం భూ.
మాత, ఏమిటి నాకే పరీక్ష? నరసింహ, నిజం చెప్పు.
మీరేదో చూస్తారని మీ దగ్గర తీసుకొస్తే మీ వల్లే కావటం లేదుగా.
ఏమిరా మాకే పరీక్ష పెడుతున్నావా?
చూడండి మరి.
ఎన్నో విద్యలను ఎన్నో విద్యలను మా పాదాక్రాంతము చేసుకుంటున్నావరా. ఆ మాత ఏదో పరీక్ష పెడుతున్నది, తేల్చదా మాత? ఈరోజు ఇక్కడ ఈ శ్రీలక్ష్మ ఈ మాంత్రికుడు నీవిచ్చినట్టు శక్తియో ఏదో ఇప్పుడు ఇక్కడ తేల్చవలే. లేకున్నచో మాత, లేకున్నచో నీకు అవమానం. ఎన్నెన్నో రక్త పూజలు చేశా నీకు. నాకే పరీక్ష పెడుతున్నావా? తేల్చదా?
ఓం హ్రీం.
అమ్మా,
ఏమైంది గురుగారు?
నరసింహ, నరసింహ,
ఏమైంది గురుగారు?
నరసింహ, నరసింహ, నరసింహ.
నరసింహ, నరసింహ, ఏ నరసింహ, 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 నీ శరీరం అనేది దుష్ట శక్తి కాదు, దైవశక్తి, దైవశక్తి. కాపాడుకో నరసింహ, కాపాడుకో.
అబ్బా, నా ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది, నా ప్రాణం. అబ్బా.